సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. త్రిమూర్తులు త్రిగుణములు మొదటి భాగము. 29/3/2003వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. భక్తి లేని వైరాగ్యము అసంభవము. భక్తి కొరకు ప్రయత్నము చేయవలనే కాని వైరాగ్యము కొరకు ఎట్టి ప్రయత్నము అక్కరలేదు. భగవంతుని రుచి చూసిన తరువాత సృష్టిలో ఉన్న సర్వ వస్తువులతో మరియు సర్వ వ్యక్తులతో బంధములు వాటి అంతట అవే తెగిపోవును. కావున సంసార బంధములు తెంచుకొనుటకు ఎట్టి ప్రయత్నము అక్కరలేదు. నీవు ఎంత ప్రయత్నము చేసినను అవి తెగవు. కేవలము సంసార బంధములు తెంచుకున్నంత మాత్రమున ప్రయోజనమేమి? ఒక రాయి ఉన్నది, దానికి ఎట్టి సంసార బంధములు లేవు. ఆ రాయి ముక్తిని పొందినదా? మహాపాపులకు పాషాణ జన్మలు వచ్చునని శాస్త్రము చెప్పుచున్నది. కావున సాధన అనగా సంసార బంధములను తెంచుకొనుట కాదు, భగవంతునితో కొత్త బంధమును ఏర్పరచుకొనుటయే సాధన. భగవంతునితో బంధము ఏర్పడినప్పుడు సంసార బంధములు వాటంతటవే తెగిపోవును. భగవంతునితో బంధము ఏర్పరచుకొనుటయే భక్తి. సంసార బంధములు తెగిపోవుటయే వైరాగ్యము. భక్తి లేనిదే వైరాగ్యము అసాధ్యము. ఒకవేళ దానిని సాధించినను అది నిలువదు. భగవంతుడు అను అమృతము రుచి చూచుటయే భక్తి. సంసారమను కాఫీని వదలుటయే వైరాగ్యము. రోజూ కాఫీ త్రాగుచున్న వానిని కాఫీ త్రాగుట మానుకొనమని చెప్పినను దానిని మానుకొనలేడు. అసలు దానిని త్రాగుట ఎలా మానుకొనవలయును? మానుకొన్నవచ్చు ప్రయోజనమేమి? ప్రయోజనము లేని దానికి ప్రయత్నము ఎలా చేయవలెను? కావున కేవల వైరాగ్యము వలన ప్రయోజనము లేదు. భక్తి లభించినచో వైరాగ్యము అప్రయత్నముగానే సిద్ధించుచున్నది. భక్తికి బ్రహ్మానంద స్వరూపుడగు భగవంతుని ప్రాప్తి అను ప్రయోజనము ఉన్నది. రుక్మిణీదేవి మామూలుగా భోజనము చేసి పానీయములను త్రాగుచూ చందనాది గంధములను పూసుకొనుచూ అలంకారములను చేసుకుండెడిది. వాటి యందు ఆమెకు ఎట్టి వైరాగ్యమూ లేదు. కానీ నారదుడు వచ్చి కృష్ణుని గురించి, ఆయన యొక్క కళ్యాణ గుణముల గురించి వివరించి చెప్పినాడు. భగవంతుని గురించిన ఈ వివరణమే బ్రహ్మజ్ఞానము. ఇదే జ్ఞానయోగము. కావున జ్ఞానయోగమే మొదటి మెట్టు. కావుననే మొట్టమొదట శంకరాచార్యులు వచ్చి జ్ఞానదేవతు కైవల్యం అని జ్ఞాన మార్గమును బోధించినారు. కృష్ణుని గురించిన జ్ఞానము కలిగిన తరువాతనే కృష్ణుని పొందవలయునని ఆకర్షణ, తపన రుక్మిణిలో ఏర్పడినది. ఈ తపనయే భక్తి యోగము. ఈ భక్తికి కారణము జ్ఞానము. ఆ తపన వల్లనే కృష్ణుడు లభించినాడు. అనగా భక్తికి మాత్రమే భగవంతుడు లభించును. భక్త్యాత్వనన్యయా లభ్యః అని గీత. అనన్యమైన భక్తికే నేను లభింతునని అర్థము. అనన్య భక్తి అనగా ఏమి? భగవంతుడు తప్ప అన్యమైన వస్తువునందు కానీ అన్యులైన వ్యక్తులందు కానీ ప్రేమ ఏమాత్రము లేక కేవలము భగవంతునిపై మాత్రమే సర్వేంద్రియములు కేంద్రీకరింపబడుట అవిచ్ఛిన్న ఘృతధారవత్ భక్తి అని చెప్పినారు. అనగా నిరంతర ప్రవాహ రూపమగు భగవత్ ప్రేమధారయే భక్తి. ఒక పాత్ర నుండి మరి ఒక పాత్రలోనికి ఘృతమును ధారగా పోయినప్పుడు ఆ ఘృతము నిరంతరము ప్రవహించుచు తన ఏకైక లక్ష్యమగు పాత్ర యందు మాత్రమే పడుచున్నది. ఆ ధార నుండి ఒక్క బిందువు కూడా బయటకు చిందుటలేదు. అనగా లక్ష్యమైన పాత్రను దాటి ఒక్క బిందువు కూడా బయటపడుటలేదు. ఇదే అనన్య భక్తి ధార. వర్ణ వ్యత్యయ సూత్ర ప్రకారము, వ్యాకరణ శాస్త్ర ప్రకారముగా ధారా శబ్దములోని వర్ణములు ముందు వెనుకలకు మారుట వలన రాధ అయినది. కావున రాధ అనగా ఒక మహాతత్వమును సూచించుచున్న పరమాత్మ శక్తి స్వరూపిణి, భగవంతుని యొక్క హ్లాదిని అను శక్తియే రాధగా అవతరించినది. హ్లాదిని అనగా ప్రేమ స్వరూపమైన ఆనందము అని అర్థము. అనగా భగవంతునిలోనున్న అపారమైన ప్రేమ గుణము రాధగా అవతరించినది. ఆమెకు కృష్ణుడు తప్ప మరి యొక్క వస్తువు మీద కానీ మరి యొక్క వ్యక్తి మీద కానీ దృష్టి లేదు. యమునా తటమున ఎక్కడ తనను స్వామి వదలి మధురకు పోయినాడో అచ్చటనే ఉండిపోయినది, ఇంటికి పోలేదు. నిరంతరము యమున వైపే చూచుచుండెడిది. కారణము యమునకు కృష్ణునకు కొన్ని పోలికలు ఉన్నవి. కృష్ణుడు ఎప్పుడునూ కరుణతో ప్రసన్నముగా చల్లని చూపులతో ఉండెడివాడు. యమున కూడా చల్లని జలముతో ఉండెడిది. కృష్ణుని వర్ణము యమున వర్ణము ఒకటిగానే ఉండెడిది. యమునా తరంగములు తనను రమ్మని ఎల్లప్పుడూ సైగ చేయుచూ ఊపుచుండెడి కృష్ణుని చేతుల వలె కనిపించెడివి. నురుగు కణములతోనున్న యమునా జలము ముత్యాల హారములతో అలంకరించబడిన కృష్ణ శరీరము వలె కనబడుచుండెడిది. నిరంతరము దూకుచు ప్రవహించు యమున నిరంతరము ఆటలలో గంతులు వేయుచున్న కృష్ణుని జ్ఞప్తికి తెచ్చెడిది. ఈ కారణము వలన రాధ ఎప్పుడునూ యమున వైపే చూచుచూ నిరంతరము ఏడ్చుచుండెడిది. కావున సాధకులకు భక్తి యొక్క పరిపూర్ణ స్వరూపము ఎట్లుండునో బోధింపదలచి స్వామి యొక్క ప్రేమ శక్తియే రాధగా అవతరించినది. అన్నహారములు లేక నిద్ర లేక శుష్కించిపోవుచు ఆమె నిరంతరము కృష్ణుని కొరకు ఒక గీతమును పాడుచుండెడిది. నీ ప్రేమ కోసమే నా జీవితం బంత కర్పూర నీరాజనంబుగా కాలని, గోవింద గోవింద పిలుపుతో తపనతో నా చెట్ట చివరి శ్వాసమాగిపోని, నిన్నెంత తలచినా సంతృప్తి రాదాయే, తీరమన్నది లేని ప్రణయ సాగరమీవు, నా జీవితేశ్వర నీ తరంగాలలో తేలియాడుచు తుదకు నను మునిగిపోని, నవకోటి మన్మథ నీ పొందు లేకున్న ఈ జగముతో పొందు ఇప్పుడే ఆగిపోని, నీ కౌగిలింతయే లేకున్న గోపాల విరహాగ్నిలో నన్నిక భస్మమైపోని.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.